విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామములు. విమర్శల గురించి మనము ఈ వీడియోలో చర్చిద్దాము. ఒకసారి బుద్ధ భగవానుడు మామూలుగా ప్రతిరోజు భిక్షాటన చేసేది అలవాటు. అవతార పురుషుడు బుద్ధ భగవానుడు అంటే ఒక ఇంటికి వెళ్ళాడు. ఆమెకి బుద్ధ భగవాను చూస్తే సరిపోలేదు. భవతీ భిక్షాందేహి అని అన్నాడు స్వామివారు. అప్పుడు ఆమె బయటకు వచ్చి అనరాని మాటలు, అంటే ఎంత కఠినంగా మాట్లాడిందో అంత కఠినంగా. స్వామివారు అవతార పురుషుడు అయినా అన్ని కఠినమైన మాట్లాడింది. నువ్వు దున్నపోతు మాదిరి ఉన్నావు, అక్కడున్నావు, ఇట్లున్నావు, అట్లున్నావు, ఎందుకు భిక్షాటనం ఏదైనా కూలి చేసుకోకూడదా, నాలుగు చేసుకోకూడదా అని. బుద్ధ భగవానుడు చిరునవ్వుతో ఉన్నాడంటే ఏమాత్రమూ చిరునవ్వు వదలలేదంట. అన్నీ అయిపోయిన తర్వాత, ఆమె తిట్టేదంతా అయిపోయిన తర్వాత, అమ్మ ఈ భిక్షా పాత్ర తీసుకుంటావా, నీకు ఇస్తాను అన్నంట. నాకేంటికి నీ భిక్షా పాత్ర, దాన్ని తీసుకొని ఏం చేయాల, అది నీలాంటి వారే నాకు అవసరం లేదన్నంట. మళ్ళీ అడిగినంట, ఒకసారి తీసుకోమ్మా ఈ భిక్షాపాత్ర అని అంట. నాకొద్దు, నేను తీసుకోను అన్నంట. అప్పుడు స్వామివారు అన్నంట, అమ్మా ఈ భిక్షాపాత్ర మీకు ఇస్తానంటే మీరు వద్దంటున్నారు కదా, మరి ఇప్పుడు ఎవరి దగ్గర ఉందమ్మా ఇది అన్నంట. ఎవరి దగ్గర ఉంటుంది ఏమి, నీ దగ్గరే ఉంటుంది అన్నంట. సరే మాటలైతే మీరు ఇంతసేపు నన్ను తిట్టినారు కదమ్మా, అనరాని మాటలన్నీ అన్నారు కదమ్మా, నేను కూడా తీసుకోవటం లేదమ్మా అవి అని అన్నంట. ఆమె ఫస్ట్ టైంకి అర్థం కాలే. సెకండ్ సారి మళ్ళీ చెప్పినంట, అమ్మా ఇప్పుడు మీరు ఇన్ని తిట్టారు కదమ్మా, అనరాని మాటలన్నీ అన్నారు కదమ్మా, భవతీ బిచ్చాందేకి అన్న దానికి నేను ఇప్పుడు తీసుకోవటం లేదమ్మా అవన్నీను, నాకు వద్దన్నానమ్మా, ఎక్కడుంటాయమ్మా అవన్నీను అన్నంట. అప్పుడు ఆమె జ్ఞానోదయం అయిపోయిందంట. వెంటనే వచ్చి స్వామివారిని లోపలికి పిలిచి పాద నమస్కారం చేసుకొని పాదపూజ చేసుకొని, క్షమించు స్వామి, నాకు తప్పు అయిపోయింది, పొరపాటు అయిపోయింది, నేను చాలా అజ్ఞానంతో మాట్లాడానని చెప్పి మరి స్వామివారి శిష్యురాలు అవుతుంది, ఆమె కూడా గొప్పది అయిపోతుంది. అంటే ఈ కథ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, విమర్శలకు మీరు ఎప్పుడు కానీ భయపడకండి, కలత చెందకండి. విమర్శించేవాడు విమర్శిస్తూనే ఉంటారు, మనం దాని గురించి పట్టించుకోవద్దు. మనం ఆధ్యాత్మికంగా రూట్లో వెళ్ళేటప్పుడు చిల్లి చిల్లివన్నీ మనం చూసుకోకూడదు. ఆ ఉద్దేశంతో మనం చూసినాం అనుకోండి, మనం ముందుకు వెళ్ళలేము, ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళలేము. మనం ఏదైతే కరెక్ట్ రూట్లో ఉన్నామో, ఏదైతే మన పద్ధతి బాగుందో, ఏదైతే మన మార్గం బాగుందో దాన్ని ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, మనం వెళ్ళిపోతూనే ఉండాలి. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.